బాడీ బిల్డింగ్లో భారత్ నుంచి ప్రపంచ ఛాంపియన్లు రావాలి. సినీ నటుడు అల్లు శిరీష్. డెక్కన్ అప్రైజింగ్ 2025కు అపూర్వ స్పందన. హైదరాబాద్, ఆగస్టు 2025. భారత్ నుంచి క్రికెట్లో ప్రపంచ ఛాంపియన్లు వచ్చినట్టే బాడీ బిల్డింగ్లో కూడా ప్రపంచ ఛాంపియన్ రావాలని సినీ నటుడు అల్లు శిరీష్ కోరారు. శంషాబాద్లోని ఎస్ఆర్ క్లాసిక్ కన్వెన్షన్ సెంటర్ వేదికగా జరిగిన అతిపెద్ద శరీర దారుఢ్య పోటీలు డెక్కన్ అప్రైజింగ్ 2025 అపూర్వ స్పందన లభించింది. 2 రోజుల పాటు జరిగిన ఈ పోటీలు ఆదివారం ముగిశాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన అల్లు శిరీష్ మాట్లాడుతూ,
To the right hand side.
అదేనండి, నేను ఫస్ట్ స్పీచ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా ఏమని అనుకున్నా, మన ఇండియాలో, మన తెలుగు రాష్ట్రాలే కాదు, మన టోటల్ ఇండియాలోనే బాడీ బిల్డింగ్ అంటే స్టెరాయిడ్స్ తీసుకుంటారు అన్న ఒక మిస్కన్సెప్షన్లో ఉంది. కానీ ఈ ఐసీఎన్ అన్న కాంపిటీషనే దానికి సమాధానం. ఐసీఎన్ అంటే I compete natural. So నేను అన్నట్టు ఇక్కడ బాడీ బిల్డర్స్ ఊరికే నేను వచ్చి నేను బిల్డ్ చేస్తాను న్యాచురల్గా, నేనేం గుచ్చలేదు అంటే నమ్మడానికి ఇక్కడ ఎవరు లేరన్న. టెస్టులు చేయాలి, వాళ్ళు ప్రూఫ్ చేయాలి, చూపించాలన్న. చూపిస్తేనే అవుతుంటుంది. తరుణ్ కూడా ఒక 4 months back urine test అన్నీ ఇచ్చి శాంపుల్లో పాస్ అయితేనే అతను ఒప్పుకున్నారన్న. సో ఈ ఫర్ ఎగ్జాంపుల్ చాలా విషయాల్లో మిస్కన్సెప్షన్స్ ఉంటాయి అన్నమాట. ఇది తీసుకుంటే అదొకటి. న్యాచురల్గా చాలామంది అందమైన ఫిట్ బాడీస్ తయారు చేయగలుగుతున్నారు, అది అవుద్ది. అండ్ ప్లస్ నేను చెప్పినట్టు మన ఇండియన్ బాడీలకి మనకి పొట్టలు వస్తాయి, బొజ్జలు వస్తాయి తప్ప కండలు రావు. ఇవన్నీ మిత్, అవన్నీ myth. Correct training, correct nutrition తీసుకుంటే వస్తుంది. క్రికెట్లో వరల్డ్ ఛాంపియన్స్ తయారు చేసాం, వాలీబాల్లో, మన టేబుల్ టెన్నిస్ వీటిలో వాటిలో, బ్యాడ్మింటన్లో వరల్డ్ ఛాంపియన్స్ తయారు చేసాం, జావెలిన్ త్రోలో వరల్డ్ ఛాంపియన్స్ తయారు చేసాం. బాడీ బిల్డింగ్లో ఎందుకు చేయలేము? చేయగలం.
Day 2 press conference for the ICN Deccan Hyderabad Uprising, sponsored by WellVersed, maximizing human potential. Guys, we have had an incredible day of tournaments. We've gone from 300 athletes to 450 individual athletes, 970 plus entries, almost 1,000 entries now, which is incredible. We have a very special guest, of course, who is supporting natural health and fitness and wellness. And of course, you all know who he is, the man himself, Allu Sirish sir. Here you go. A few words, please.